ఎలా మెలగ నేర్పించింది ఆలకించవమ్మా.
అనమ్మా. అలాగనే అమ్మా.
గోవింద కదిరికొండకు భక్తురాలుగాను పుట్టినావు
కూతురా
నా చిన్నాడా బిడ్డ.
కదిరికొండ నువ్వు పుట్టినావు అతనే కూతురా.
గోవింద తిరుపతి కొండకు పూజారిగా నువ్వు నిలచినావు
గోవిందా
నా బంగారు కూతురా.
తిరుపతి కొండకు పూజారిగా నువ్వు వెలిగినావే అదినే కూతురా.
అమ్మా
తల్లిగారు
ఏందంటే మా అమ్మ చెప్పింది, అమ్మ బల్లె లంజాని కదా.
నీ గురించి నిజాలు చెప్పుకోద్దు నువ్వు.
వీళ్ళందరూ పేరు మీద ఇచ్చినారా? శాకర, అనిలు ఒకరు, శాకర, శాంత, రాధ, సహదేవ వీరంతా కలిసి నాగయ్య ఆత్మశాంతి కోరుతూ ఇహలోకం విడిచి పరలోకం చేరిన వారి ఆత్మశాంతికి ఈ రోజు కదా కడదినంగా భావించి అంతమంది కలిసి 300 రూపాయలకి ఇచ్చినారు. ఏం పాట పాడాలి? నేను ఏం పాట అయినా పాడతాను, నువ్వు చెప్పాలంతే. అవునా? తెలియనప్పుడు అలా నా సోతులారు నేను పాడింది అనుకోనండి. అధికారమున గోవిందో.
గోవిందా.
కలలో నా ఒకసారి కనిపించు నాగయ్యా, మా కోసం మళ్ళీ నువ్వు జన్మించవా, మా కోసం మళ్ళీ నువ్వు జన్మించవా,
కలలోన ఒకసారి కనిపించు నాగయ్యా, మా కోసం మళ్ళీ నువ్వు జన్మించవా.
మా కోసం మళ్ళీ నువ్వు జన్మించవా.
నాగయ్యా
ఎక్కడ ఉన్నా నీకు శాంతి కలుగును, ఎక్కడ ఉన్నా నీకు శాంతి కలుగును, నీవు లేని లోటు తీరేదెలా, నీవు లేని లోటు తీరేదెలా. కలలోన ఒకసారి కనిపించవయ్యా, మా కోసం మళ్ళీ నువ్వు జన్మించవా, మా కోసం మళ్ళీ నువ్వు జన్మించవా.
నాగయ్యా.
నాగయ్యా నువ్వు రావయ్యా దరి చేరేదయ్యా.
కొడుకులను విడనాడి వెళ్ళిపోతివా, కోడాన్లను విడనాడి వెళ్ళిపోతివా, కొడుకులను విడనాడి వెళ్ళిపోతివా, కోడాన్లను విడనాడి. ఎక్కడ ఉన్నా నీకు శాంతి కలుగును, ఎక్కడ ఉన్నా నీకు శాంతి కలుగును, నీవు లేని లోటు తీరేదెలా, నీవు లేని ఈ లోటు తీరేదెలా, కలలోన ఒకసారి కనిపించవయ్యా, మా కోసం మళ్ళీ నువ్వు జన్మించవా, మా కోసం మళ్ళీ నువ్వు జన్మించవా. ఇల్లిడతి నువ్వు పోగా ఇల్లు తిన్నాదాయని, దొడ్డిడతి నువ్వు పోగా దొడ్డి తిన్నాదాయని, ఎక్కడ ఉన్నా నీకు శాంతి కలుగును, ఎక్కడ ఉన్నా నీకు శాంతి కలుగును, నీవు లేని లోటు తీరేదెలా, నీవు లేని ఈ లోటు తీరేదెలా, కలలోన ఒకసారి కనిపించవయ్యా, మా కోసం మళ్ళీ జన్మించవా, మా కోసం మళ్ళీ నువ్వు జన్మించవా. జై లక్ష్మీ రమణ గోవిందో, నాగయ్య ఆత్మశాంతి గోపాలి గోవిందో, గోవింద అన్నవాడిని రక్షింపబోతారు గోవిందో.
గోవింద గోవిందో గోవింద.
అమ్మా కుమార్తె, కదిరి కొండకు భక్తురాలుగా పుట్టావు, తిరుపతి కొండకు పూజారిగా నిలిచావు.
తల్లి గారు. అవును అవును కదా తల్లి.
గోవిందా నారాయణ అంటూ ఆటలాడుకోకుండా నీకెందుకు తల్లి పని పాటలు?
ఆహా అమ్మా తల్లి గారు.
అమ్మా
గోవిందా. అమ్మ తల్లి, మరి ఈనాడు పుట్టినింట సుఖముండినా పెళ్ళయ్య.
పట్టుకొని ఎవరు నేర్పించారమ్మా పుట్టినిల్లు మెట్టినిల్లు నీకు?
అమ్మ తల్లి గారు,
ఇప్పుడే ఇంకా 7 ఏళ్ళు కూడా నిండలా,
నా చెలియామణి తల్లి. అవును కదా తల్లి గారు.
వానికంటే 11 ఏళ్ళు చిన్నదానివి నువ్వు.
వెనక నీకు ఏడేళ్ళు ఎమ్మకే
వాడు ఇంకా వాళ్ళ అమ్మ తన పాలు తాగుతానే ఉన్నాడు కరుచుకొని. నువ్వు పాలు తాగమంటే తాగవు, వాళ్ళ అమ్మ లేకుంటే వాడు గాడితాను కూడా తాగుతాడు.
ఇంకేం ఎత్తుకొని తాగుతారేం పాలు? మీరు మీరు ఏందన్నా మాట్లాడుకున్నారు, నాతో ఏం పని మీకు? అవన్నీ అమ్మ ఏందో పని చూసుకో.
అమ్మా నగిరి ఎంత పని పాటలు చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు నీకు తెలుసునా తల్లి?
తల్లి గారు, అదేమిటి తల్లి?
గోవింద 6 మందియో అన్నగారమ్మ నీకు.
ఆరు మంది వదిన గారు మానికే ఉన్నారే పాలించలోనా. ఏడంతస్తుల అద్దాల మేడ నీకే కట్టామే అమ్మ నీకే కట్టాము.
అమ్మా
తల్లిగారు.
6 మంది నీకు అన్నగారు ఉన్నారు, 6 మంది వదిన గారు.
ఆహా, అవును తల్లి.
ఓ ఉత్తమా,
చూడు ఎంత సిగ్గు.
ఆడబిడ్డ పిలుస్తాను చూడే. ఉత్తమ
ఏమ్మా ఆడబిడ్డ వచ్చింది తెలద నీకు?
అమ్మని ఇంట్లోకి రానిరు కదా పొద్దున్నే.
కావనా ఎంత మాత్రమైన పని బాటలు వెళ్తురా, బజ్జి తాగి కొనుక్కుదురా.
తల్లిగారు,
అవుదా ఆ వ్యాన్ తాగేవమ్మా
అమ్మా సీములు వస్తాడు ఇవిడికి.
నీ బెడ్లకు రాని చీములే.
తల్లిగారు, మరి నా పలుకులైనా కాస్త ఆలకించండి తల్లి.
అమ్మా అలాగనే తెలుపమ్మా.
ఏ
ఆహా, గోవింద నారాయణ వైకుంఠ వాస గోవింద
ఏమో ఉంది నాకు.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
గోవిందా
శ్రీరామ రామ
రామ రామ రామ రామ రామ రామ
గోవింద. ఆరు మంది అన్నలుండిన బలమేముందమ్మా,
నారాయణ
అమ్మ బలమేముందమ్మా.
6 మంది అన్నలుండగా ఫలమేముందమ్మా?
దేవదేవా
ఫలమయ్యవి తల్లి
మేడలు ఉండిన బలమేమి,
దేవ దేవా
అమ్మ ఉండిన బలమేమి.
అద్దాల మేడ ఉండిన ఫలమేమి?
దేవదేవా
ఫలమేముందమ్మా
తల్లి ఆడ జన్మము అమరదు తల్లి అద్దాల మేడా.
దేవదేవా
తల్లి అద్దాల మేడా.
ఆడదానికి అమృతు తల్లి అద్దాల మేడ,
దేవదేవా
అద్దాల మేడ.
అమ్మ గోవిందా. నారాయణ. అమ్మ తల్లి గారు,
తరికిటి తెట్టుముత్త
అమ్మా
6 మంది అన్నలు ఉండినా 6 మంది వదిన గారు ఉండినా
కాదురా, నీ కుక్కేట్లు నాకు భయమా అమ్మా?
తక్కువ లేక రొక్కము ధనధాన్యముల దండిగా కలిగి ఉండినా ఆడజన్మము కదా తల్లి.
ఆహా అవునమ్మా, మనకేం తక్కువమ్మా? అవును కదా,
ఇటువంటి అద్దాల మేడలు నా అత్తగారింట నాకు అమున్నో లేదో కదా తల్లి గారు.
అందుకని
నాకు తగిన చిన్న చిన్న పని మాటలైనా తెలపండి తల్లి.
చూడండి అక్క, మాధవమ్మ ఎక్కడ పోయా? చూడు తల్లి, ఈ ఊర్లో ఏమన్నా పని పాటలు చేస్తారు, కాలు కాకొని కూర్చోంటారు చూడు.
వాళ్ళు చంపుకున్నారమ్మా,
మనం
కాళ్ళంట ముడుచుకోండి
ఎవరినా పని చేస్తాంటారా చూడు, ఎమ్మ తిరిగి తిరిగి ఇట్లే ఉంది
అదేమిటి తల్లి?
చూడమమ్మా. అయితే ఒక చిన్న పని చెప్తా, ఆలకిస్తావా తల్లి?
ఆహా, అలాగని తల్లి గారు.
గోవిందం. బట్ట పెట్టి కనుక
వానికి దమ్మకాలు ఆరిపోయినాయి పాపం. మా నీ నోరితే ఏంది అన్నద్దు, గమ్మునండి అమ్మా. కలుద్దాం.
అమ్మ వినవినా చిన్న కూతురు చిన్నారా బిడ్డ నీవు తల్లి మాటలే నయాడా బిడ్డ నీవు
లేచిన జొన్న తేనికి కవిలిపోతావా,
అనాలేసిన జొన్న సేనికి కవిలిపోతావా నీవు?
ఎడకరాల జొన్న తేనికి కవిలిపోతావా?
ఏడెకరాల జొన్న సేనికి.
అమ్మా, మీ తండ్రి గారిని నాగిరెడ్డి వారు ఉత్తర దేశం వెళ్ళారు, చిత్తదనాలు తెచ్చారు.
తల్లి గారు, ఆహా, అవును తల్లి. ఆహా,
6 మంది మీ అన్నగారు.
అవును తల్లి.
అదే అండి సర్ట్ వేసుకొచ్చుకుంది.
అది కొత్త మోడలమ్మా.
ఇట్లా చినాలి వాళ్ళు చేసి కొడితే కొత్త మోడల్ నీకు నేర్పిస్తాయి. ఇట్లా దిగేసుకునేదంటే అది.
నీ కూతురు ఫోన్ ఎత్తిందంటే
అమ్మా చేను కాలు పిలుస్తావా తల్లి?
తల్లిగారు, ఆహా, మీ ఆజ్ఞ ప్రకారమే తల్లిగారు.
పోతావమ్మా?
అలాగే వెళ్ళి వస్తాను
గోవింద ఒట్టి చేతులతో చేను కావిలి ఎట్ల పంపుతానమ్మా.
ఒకటే చేతులతో చేయన కావిలి ఎట్ల పంపుదమ్మ నిన్ను.
గోవింద నారాయణ రామ రామ ఓ రామ రామ ఓ రామ రామయ.
గోవింద నారాయణ రమ రామ ఓ రామ రామ ఓ రామ రామ రామ. వడిచి బంగారు గుండ్లురా తన చేత బట్టరా.
పడిచి బంగారు గుండులు తన చేతికిచ్చరా.
బంగారు గుండ్లురా తన కొంగున బోసరా. గోవింద
అమ్మా ఈ ఎండి పడుతున్న బంగారు గుండ్లు కైకొని ఇడువారిని చూడు వారిని వెంట పెట్టుకొని అన్నలేసిన జనసేనికి ఖబర్దారిగా కావాలి తల్లి.
తల్లిగారు. అవును. ఆహా, మీ ఆజ్ఞ ప్రకారమే తల్లిగారు.
అమ్మా చేరు కావాలి ఏ విధంగా బాగా తెలుసునా?
తల్లిగారు, అదేమిటి తల్లి?
ఆహా నాగులమ్మో నల్ల నాగులమ్మా,
నాగులమ్మ గులమ్మో నాగులమ్మ నల్ల నాగులమ్మ నాగులమ్మో నాగులమ్మ నల్ల నాగులమ్మ. మా ఇంటి ముందర గిలక,
ఆ గిలక పక్కన చిలక
ఆ గిలక పక్కన సిలక,
చిలుకోలే.
చిలకోలే పక్కన నల్ల నాగులమ్మ నల్ల నాగులమ్మ నల్ల నాగులమ్మ.
అమ్మా ఈ గువ్వల తోలి నీ దేహమునకు ఆకలి వేసిందనుకో, అక్కడ ఏముండయి తినేదని పలహారం తెలిసినా?
తల్లిగారు, ఆహా, ఆకలి వేస్తే ఏమున్నాయి తల్లి?
ఇంటి మన ఇంటి పక్కన తోట,
మన ఇంటి పక్కన తోట,
ఆ తోటలో ఉందిర జామ,
ఆ తోటలో ఉందర జామ,
ఊరా
రామోలే
నల్లా నాగులమ్మ.
అయ్యో నల్లా నాగులమ్మ.
అమ్మా, ఆ చేను దగ్గర మీరు కావలిన్నప్పుడు ఎవరైనా మగపిల్లలు కానీ ఎవరిని మిమ్మల్ని బెదిరించినారనుకో, అక్కడ ఏమి కాపలా పెట్టింది తెలుసా?
తల్లిగారు ఉన్నప్పుడు ఆహా అవును తల్లి, ఏం పెట్టారమ్మా?
ఇంటనకల గడ్డి
ఇంటెనకల గడ్డి వామి ఆ వామిలే వందర పాము పాములే ముసుగు పుట్టిందమ్మ నల్లా నాగులమ్మ. పాములే ముసుగు పుట్టింది.
నాగబాబు చూస్తూ వెళ్ళా.
ఆడోళ్ళు వస్తే ఆడోళ్ళు వస్తే నేను ముండట్లే మోసుకుంటాడు.
అమ్మ చెలియామని, మరి తల్లి వద్ద ఎండుగుళ్ళు బంగారు విడతలు గైకున్నాము.
అక్కయ్య. అవునమ్మా,
మరి అన్నలేసిన జొన్న చేనుకైనా బయలుదేరి వెళ్దామా తల్లి?
అలాగనే తల్లి.
ఆహా గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
అయ్యో శ్రీరామ రామ
గోవిందుడా నారాయణ మల్టు
అమ్మ తల్లి పోతాదే తల్లి
ఈడు వారిని జోడు వారిని వెంట తీసేనా
ఎంత తీసేనమ్మా.
పోతాడమ్మ బాల.
అయ్యో మహాప్రతివ్రత
1 2 3 ఆమడెళ్ళింది
హరిభక్తురాలే తల్లి.
ఆమడెళ్ళింది బాల
అయ్యో బారా బండి నాగుడెల్లారా బాలచిన్నమ్మ.
గోవింద అన్నలేసిన జొన్న తేనికి తారవ
అన్నలే సీనా దొన్న సేనికి చారవచ్చాడమ్మా తల్లి.
తల్లి బాల పిల్లమ్మ
మహాప్రతివ్రత గిడుము గిడుము 16 గిడుములో తల్లి తిరిగినదే తల్లి.
తల్లి తిన్నారా బిడ్డ.
అయ్యో తిన్నారా బిడ్డ.
అమ్మ చెలియామని, అన్నలేసిన 6 ఎకరాల జొన్న తేనె వద్దకు చేరవచ్చు ఉన్నాము తల్లి.
అక్కయ్యా చేరవచ్చు ఉన్నాం తల్లి.
మరి ఇటువంటి 6 ఎకరాల జొన్న తేనె మధ్య 6 మంది నాన్నగారు 7 మెట్ల మంచాలు నిర్మించారు కదా.
అవును తల్లి.
అటువంటి మంచాలు ఏ విధంగా నిర్మించున్నారు తల్లి?
ఏ విధంగా అమ్మా?
అయ్యోరా తలాలు కుడుతురే.
గోవింద వేపమానులే కొట్టి వాళ్ళు ఎత్తులు వేసారి అమ్మ మాయన్న గారు గోవింద
దీపమానులే కొట్టి తల్లి విత్తులు పెట్టారే మయన్నాగారు.
గోవింద కానకమ
కానకమానులు కొట్టి వాళ్ళు కౌరులు నాటారే మాయన్నగారు.
గోవింద మధ్య మానులే కొట్టి వాళ్ళు
మానులే కొట్టి వాళ్ళు పెట్టారే మాయన్నగారు.
గోవింద ఊడక మానులే కొట్టి వాళ్ళు ఉయ్యలేసారి.
ఊడగ మానులు కొట్టి తల్లి ఉయ్యలలేదారే మాయన్నగారు.
గోవింద ఎగిసేడు మట్ల మంచెల పైన కొలువు తీరినది అమ్మ బాలా
ఇంటి అంటే ఏడో మండపమైన కొలువే తీరినది బల చిన్నమ్మ.
తల్లి గోవింద నారాయణమంటూ కొలువు తీరేనమ్మా తల్లి హరిభక్తురాలి తల్లి.
గోవింద నారాయణ వంటూ కొలువే తీరినమ్మ బల చిన్నమ్మ.
అమ్మ తల్లి ఆమని వేపమానులు కొట్టి ఎత్తులు వేశారు, కనకమానులు కొట్టి కౌరులు నాటారు, మరి మేడమానులు కొట్టి మెటుకులు పెట్టి ఉన్నారు, ఊడగ మానులు కొట్టిటువంటి మంచులకు ఉయ్యలేశారు కదా తల్లి.
అక్కయ్యా. అవునమ్మా. అవును తల్లి. అవునమ్మా. అవును తల్లి.
ఈ మంచెల పైన కొలువు తీరి తల్లి ఇచ్చిన ఎనుగులు బంగారు వరుసలు గైకొని ఈ వచ్చి వాళ్ళటి గువ్వలను ఒక్కసారి తోల్దామా తల్లి.
అలాగనే అక్కయ్యా.
ఆహా.